ఇచ్చిన మాటకు కట్టుబడి ఉంటామని, మాట నిలుపుకోవడానికి నిరంతరం కృషి చేస్తుంటామని రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు. 10 లక్షల వ్యయంతో 43వ వార్డులోని ఆయేషా మసీదుకు అవసరమైన షెడ్డు నిర్మాణానికి బుధవారం ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, పవిత్ర రంజాన్ సమయంలో తొలుత ఈ మసీదులో ఇఫ్తార్ విందు ఇచ్చి మిగతా వాటిని సందర్శించడం తమకు సెంటిమెంట్ అని చెప్పారు. 2019 ఎన్నికల్లో సమయంలో తన సతీమణి ఆదిరెడ్డి భవానీ పోటీ చేస్తున్న సమయంలో ఈ మసీదు పెద్దలు తమను కుటుంబ సభ్యులుగా ఎంతో ఆదరించి భవానీ ఘన విజయానికి తమ వంతు కృషి చేశారని ఆయన చెప్పారు. 2024 ఎన్నికల్లో తనకు మద్దతు ఇచ్చి ఘన విజయం సాధించడంలో కీలక పాత్ర పోషించారు తప్ప వారికి అవసరమైన షెడ్డు కోసం అడగలేదని ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ చెప్పారు. తాము ఇచ్చిన మాకు కట్టుబడి ఉంటామని, వారెవరూ అడగకపోయినా తమ భవానీ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఈ షెడ్డు నిర్మాణానికి శంకుస్థాపన చేశామని, 45 రోజుల్లో దీన్ని పూర్తి చేస్తామని ఆయన చెప్పారు. 43వ వార్డ్ కంటిపూడి శ్రీనివాస్ అమ్మవారి గుడి అభివృద్ధి గురించి అడిగారని, ముందిచ్చిన మాట ప్రకారం మసీదు షెడ్డు నిర్మాణానికి చర్యలు చేపట్టామని ఆయన చెప్పారు. రాజేంద్ర నగర్ మసీదుకు పొజిషన్ సర్టిఫికెట్ గురించి కృషి చేశామని, తమ భవానీ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా లక్ష లక్ష రూపాయలు ఇచ్చామని, తమ మిత్రులు చెరో 50,000 ఇచ్చారని ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు చెప్పారు. తమను ఆదరించి గెలిపిస్తున్న ప్రజలకు ప్రభుత్వ పరంగాను తమ భవానీ చారిటబుల్ ట్రస్ట్ ద్వారాను ఏదో ఒక రూపంలో సహాయం చేస్తుంటామని ఆయన స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి కాశీ నవీన్ కుమార్, వి శంకర్, ముస్లిం మైనారిటీ నాయకులు చాంద్ బాషా, ఎస్కే బషీర్, అస్లాం, ఎండి బాబా ఖాన్, ఖాన్ భాయ్, అబ్సరి, రఫీ, ఎండి షాజాన్, అహ్మదునిసా, మసీదు కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
మసీదే అయేషా వాటర్ లైన్ మసీద్గా మనం పిలుచుకుంటా ఉన్నాం. 3 వార్డు నుంచి ఇక్కడికి వచ్చి నమాజ్ చేసుకోవడం అన్నీ కూడా జరుగుతాయి. 42వ వార్డు, 43, 44 చాలా ప్రసిద్ధిగాంచిన మసీద్ ఇది. మేము ఎప్పుడైనా సరే రంజాన్ మాసంలో ఉపవాస దీక్షలు చేస్తూ ఉన్నప్పుడు వాళ్ళకి ఇఫ్తార్ ఇచ్చే టైంలో ఇక్కడి నుంచే మేము మొదలు పెడతా ఉంటాం సెంటిమెంట్గా కూడా ఎప్పుడు కూడా. సరే, 2019లో ఆనాడు శాసనసభ్యురాలుగా పోటీ చేసిన ఆదిరెడ్డి భవానీ గారికి ఈ మసీదులో ఉన్న పెద్దలందరూ కూడా రాజకీయాలు పక్కన పెట్టండి, మీరు మాకు ఎప్పుడు కూడా అందుబాటులో ఉన్నారు. స్థానిక నాయకత్వాలు ఏదైతే 3 వార్డుల్లో ఓ పక్కన ఈ వార్డు ఇన్ఛార్జిగా కంటిపూడి శ్రీను గారు ఉన్నారు, అక్కడ మల్లరాజు గారు ఉన్నారు, ఇటు సైడ్ అప్పుడు కార్పొరేటర్గా పులుగోరు భద్రం గారు ఉన్నారు. మీరు ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటున్నారు, మాకు కావాల్సినవి అన్నీ కూడా చేస్తూ ఉన్నారు. మాకు కావాల్సినవి మీరు చేస్తూ ఉన్నప్పుడు మా ఇంట్లో మనుషులుగా మీరు ఉంటున్నప్పుడు మిమ్మల్ని నెగ్గించుకోకపోతే ఎలాగా అని చెప్పి 2019లో కూడా నా మైనారిటీ సోదరులు సోదరిమణులు అందరూ కూడా ఆదిరెడ్డి భవానీ గారికి అత్యధిక మెజారిటీతోటి గెలవడానికి సహకరించారు. 24లోనే నేను పోటీ చేస్తున్నప్పుడు కూడా వచ్చినప్పుడు అడగాల వద్దా అన్నట్లు వాళ్ళు మనసిప్పి, ఏమండి ఇదిగో ఇక్కడ ఒకటి ఖాళీ స్థలం ఉంది, ఈ జాగాలోని మాకు ఒక మంచి షెడ్ వేసినట్లయితే మేము మా పుణ్య కార్యక్రమాలు చేసుకున్న సమయంలో ఎండ కానీ వాన కానీ ఇబ్బంది కలగకుండా జరుగుతుంది, మీ సహకారం అందించండి అన్నప్పుడు వాళ్ళకి హామీ ఇచ్చున్నాను. ఎన్నికలు అయిన తర్వాత తప్పకుండా మా భవానీ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఈ మసీదుకి ఏదైతే మీరు అడిగిన షెడ్ నిర్మాణానికి నేను శ్రీకారం చుడతానని చెప్పి చెప్పడం జరిగింది. గెలిచాం. గెలిచిన తర్వాత వాళ్ళందరూ కూడా ఒక రంజాన్ సీజన్ అయ్యింది, వచ్చాం. ఆ రోజు కూడా నోరు తెరిచి అడగల, చేస్తారులే, ఎందుకంటే వీళ్ళు మాట ఇస్తే చేస్తారన్న నమ్మకం. కానీ ఈ రోజున వాళ్ళు అడగకపోయినా నేనే వాళ్ళని పిలిపించి ఈ రోజున షెడ్ కోసం శంకుస్థాపన అధికారికంగా చేశాం. 10 లక్షల వ్యయంతో షెడ్ నిర్మాణ బాధ్యతని శ్రీకారం చుట్టాం. ఇది నా బాధ్యత, నా వ్యక్తిత్వం. మాట ఇచ్చామంటే వాళ్ళు అడగాల్సిన అవసరం లేదు. ఆ మాటని నిలబెట్టుకునే కార్యక్రమం చేస్తాను. ఆ చేసే కార్యక్రమంలో నాకు ఇతరితర దారుల నుంచి ఏమీ రావు కాబట్టి, కాస్త నీతి నిజాయితీతో ఉంటున్నాను కాబట్టి ఏదో వచ్చిన నా వ్యాపారం ద్వారా కానీ ఇతరితర నా ఆదాయాల ద్వారా వచ్చిన దాంతో ఇవి నేను చెయ్యాలి. ఈ రోజున చేస్తున్నాను. నెలన్నరలో అంటే గట్టిగా అయితే 45 రోజులు షెడ్డిని పూర్తి చేసే కార్యక్రమం చేస్తూ, అంటే ఇక్కడ ఉన్న వారి యొక్క మనస్తత్వాల గురించి నేను చెప్తున్నాను. షెడ్ వేస్తున్నారు, చెట్టు ఉంది అడ్డంగా ఎందుకు తీసేయండి అని అనొచ్చు. కానీ వాళ్ళు ఏమన్నారంటే చెట్టు కూడా ఒక ప్రాణియే, ఎక్కడా కూడా పాడు చేయకుండా మీకు అడ్డపడే వరకే కట్ చేసి మిగిలింది ఆ చెట్టుని కూడా ప్రాణం పోకుండా కాపాడే విధంగా షెడ్ వేయమని చెప్పి అడిగారు. అది వీళ్ళ యొక్క వ్యక్తిత్వం, మనస్తత్వాలు. ఇలాంటి మంచి మనుషుల యొక్క సహకారంతో ఈరోజు నేను శాసనసభ్యుడు అయ్యాను. తప్పకుండా వీళ్ళందరి యొక్క నమ్మకాన్ని వమ్ము చేయకుండా భవిష్యత్తులో మత సామరస్యాన్ని పెంపొందించే విధంగా, కాపాడే విధంగా నా తాలూకు ఆలోచన ఉంటుందని.